ఉంచు వేసి వాసవి కన్యకా పరమేశ్వరి వృద్ధాశ్రమం తరఫున ఈరోజు ఆరుగురికి చలికాలం సందర్భంగా ఆరుగురికి స్వెటర్స్ ఇవ్వటం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇటువంటి విలా వికలాంగులైనటువంటి వారికి ఈరోజు మాచర్లలోని వృద్ధాశ్రమం తరఫున ఇవ్వటం జరిగింది. ఏమైనా కావాలంటే కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము ఇవ్వటానికి ముందుంటామని కోరుకుంటూ చెప్తున్నాను. తెలియదు. ఓకే.
జయ వాసవి, జయ జయ వాసవి.
అది నువ్వు చెప్పు.
ఈ రోజున ఆర్యవైశ్య వృద్ధాశ్రమం పోస్ట్ ఆఫీస్ వెనక ఉంది ఆర్యవైశ్య వృద్ధాశ్రమం. ఆ వృద్ధాశ్రమంలో వృద్ధులకి రోజు భోజనం, టిఫిన్ ఏర్పాటు చేస్తాము. చలికాలంలో భాగంగా మాచర్ల పట్టణంలో railway station, bus standing, Neelima theatre అన్ని సార్లు తిరిగి వృద్ధులకి చలికోట్లు పంపిణీ చేస్తున్నాము.
ఆర్యవైశ్య వృద్ధాశ్రమంలో వారు పేదలకి, వికలాంగులకి, వృద్ధులకి చలికాలం సందర్భంగా చలికోట్లు, దుప్పట్లు పంపిణీ చేయడం చాలా సంతోషకరం. అందులో భాగంగా అన్ని చోట్ల మాచర్లపట్నంలోని పలు ప్రాంతాల్లో ఉన్న పేదలు, వృద్ధులు, వికలాంగులకి దుప్పట్లు, చలికోట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ గ్రంథాలయం దగ్గర ఉన్న పేదవారికి దుప్పట్లు, చలికోట్లు పంపిణీ చేస్తున్నాం.
మాచర్ల పట్టణ ప్రజలకు ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పట్టణ ప్రజలకు రుచికరమైన గుమగుమలాడే చికెన్, మటన్ దమ్ బిర్యానీ అందించే ఏకైక restaurant Mustafa family restaurant, Macherla R T C bus stand ఎదురు. ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ స్థాపించి సంవత్సరం అయిన సందర్భంగా ప్రత్యేక ఆఫర్లతో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, దమ్ బిర్యానీలు ప్రత్యేక ధరలకు అందించబడును. ప్రొపరేటర్ మస్తాన్ వలి. ఆర్డర్లపై సరఫరా చేయబడును.